Hi everyone, welcome to my channel. ఈరోజు అయితే జంతికలు చేస్తున్నాము. మేము బియ్యం కారాలను కూడా అంటాము. ముందుగా బియ్యంని అయితే కడిగి ఆరబెట్టుకోవాలి. ఈ బియ్యంలోకి తగినన్ని అయితే మినబ్యాళ్ళు వేసి వేపుకోవాలి. తర్వాత శనగబ్యాళ్ళు అయితే వేస్తున్నాము, అవి కూడా వేపుకుంటున్నాము. బాగా మిక్సీ పడుతుందని చెప్పేసి శనగపిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ శనగబ్యాళ్ళు వేస్తున్నాము. ఈ రెండింటిని బాగా వేయించుకొని బియ్యంలో అయితే కలిపేసాము. ఇంకా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా, బాగా మెత్తగా పట్టుకోవాలి మిక్సీ, బరక లేకుండా. అప్పుడే జంతికలు బాగా సాఫ్ట్గా వస్తాయి కరకరలాడుతూ. కారం పొడి అయితే వేసుకోవాలి తగినంత. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా వాము కూడా వేసుకోవాలి కొద్దిగా నలిపేసి. నువ్వులు అయితే వేసుకోవాలి ఒక 2 టేబుల్ స్పూన్లు. మేమైతే కేజీ బియ్యం తీసుకున్నాము. ఒక 3 టేబుల్ స్పూన్లు నువ్వులు అయితే వేసాము. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇంకా అన్నీ మిక్స్ చేసుకోవాలి. మేమైతే ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసాము. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేయచ్చు. నెయ్యి వేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. ఇంకంతా కలిసేలా కలుపుకోవాలి మొత్తం. ఇక్కడ నార్మల్ వాటర్ వేస్తున్నాం మేము, వేడి నీళ్ళు ఏం వేయడం లేదు. నార్మల్ వాటర్ వేసినా చాలా బాగా వస్తాయి జంతికలు. నీళ్ళు ఎక్కువ వేసుకోకుండా తగినంత వేసుకోవాలి. మనకు పిండి జారిపోయిందంటే సరిగ్గా రావు జంతికలు అనేటివి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి ఉంటే సరిపోతుంది, జంతికలు బాగా వస్తాయి. మళ్ళీ నీళ్ళు ఎక్కువ వేసుకున్నామంటే పలచగా అయిపోతుంది, రావు సరిత. ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని బాగా నీళ్ళలో తడిపేసి గట్టిగా పిండేసి వేసేయండి. ఒక 10 మినిట్స్ వరకు సాఫ్ట్గా ఉంటుంది పిండి. ఒక 10 మినిట్స్ తర్వాత అయితే క్లాత్ తీసేసేయండి, సాఫ్ట్గా అలాగే ఉంటుంది పిండి. ఇంకా కారాలు ఒత్తుకునేది ఉంటుంది కదా, ప్రతి ఇంట్లో ఉంటుంది ఇది. దీంట్లో అయితే మనకు నచ్చిన షేప్ ఒత్తుకోవచ్చు. నేనైతే 3 హోల్స్ ఉండేది తీసుకుంటున్నాను. దానికి సెట్ చేసుకొని ఇంకా దాని లోపల కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కూడా హీట్ ఎక్కుతూ ఉంది. ఇప్పుడు కారాలు పిండుకునే దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోండి కొద్దిగా. పిండి అంటుకోకుండా ఆయిల్లో అయితే పడిపోతుంది. పిండి చాలా గట్టిగా ఉన్నట్టయితే కొద్దిగా తడి చేసుకొని మనం జంతికలు అయితే వేసుకోవచ్చు. పక్కకు తీసుకొని కొద్దిగా కొద్దిగా తడి చేసుకోవాలి, అంత ఒకేసారి తడి చేసుకోకుండా మనకు దిగాలి, దిగేంత వరకు అయితే తడి చేసుకోవచ్చు. ఇలా వేసుకున్నామంటే సాఫ్ట్గా వచ్చేసేయాలి. ఇలాంటి గెరట తీసుకొని దాని మీద వేసుకున్నామంటే ఆయిల్లో వేసుకునేదానికి ఈజీగా అయితే ఉంటుంది. డైరెక్ట్ మనం ఆయిల్లో అయితే తిప్పలేకపోతే ఇలా చేసుకోవచ్చు, ఈజీ ప్రాసెస్ ఇది. లేకపోయినా కాటన్ క్లాత్లో కూడా మనం వేసేసుకొని దాంట్లోంచైనా తీసి వేసుకోవచ్చు. కానీ ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కాబట్టి మీరు కూడా ఇదే ట్రై చేయండి ఒకసారి.
ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్కకైతే తిప్పుకోవాలి. ఈ జంతికలు చేయడం నేను ఫస్ట్ టైం అయినా కూడా చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా అయితే వచ్చాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగా కాలితేనే తిప్పండి, లేకపోతే మధ్యలో ఇరిగిపోతుంది. బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో బాగా వేగిన తర్వాత తీసేసుకుంటే వేడివేడి జంతికలు అయితే రెడీ అయిపోతాయి. చాలా ఈజీ ప్రాసెసే, కష్టమేం కాదు, ఒకరే చేసుకోవచ్చు. మా అమ్మ వేయడం కూడా ఫస్ట్ టైము, ఇక్కడ మా అమ్మ వేస్తూ ఉంది. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి జంతికలు. ఇలా మనం నొక్కామంటే గుల్లగుల్లగా బాగా ఇరిగిపోతున్నాయి. Thank you so much. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.